ಭಾಗಿಯಾಗಿದ್ದವರನ್ನ ಕರೆತಂದು ಅವರನ್ನ ಹೇಳಿಕೆ ಪಡೆಯುವಂತ ಕೆಲಸವನ್ನು ಜೊತೆಗೆ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದಂಥವ್ರು ಯಾವ ರೀತಿಯಾಗಿ
ನಿನ್ನ ಹತ್ರ ಇದೆಯಾ ಅದು ತಾರ್ದು? ಬಾ, ಮುಂದಕ್ಕೆ ಬಾ.
ಇದ್ದಂತ ಖ್ಯಾತ ಉದ್ಯಮಿಗಳ ಮಕ್ಕಳು ಸುಮಾರು
చూడండి, దీనిలో ఒకటి కనిపిస్తుంది మీకు ఆణిముత్యం.
ಫ್ಲೈಟ್ ಮೂಲಕ
దో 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 బ్లాక్ టీ షర్టు వెనకాల
ಈ ಒಂದು ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ವ್ಯವಸ್ಥೆ ಕೂಡ ಮಾಡಿದ್ರು ಅನ್ನೋದು
దో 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 ఇతనే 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 ఎవరంటే ఆ మొహం మూసుకుంటుంది జానీ మాస్టర్. బెంగళూరులోని రేవ్ పార్టీకి సంబంధించిన దృశ్యాలు ఇవి. ఈ దృశ్యాలను బట్టి చూస్తే జానీ మాస్టరు ఇక్కడ హాయిగా ఫుల్గా కష్టపడ్డాం కదా మనం ప్రచారం చేసి జనసేనకి, మనం బెంగళూరు వెళ్ళి rave party చేసుకుందాం, ఆ పార్టీలో కావాల్సినంత గంజాయి ఆస్వాదించి ఆ తర్వాత హైదరాబాద్ వద్దాం, రిజల్ట్ ఎట్టా ఇంకా కొన్ని రోజులు ఉంది కదా, ఈ లోపల టెన్షన్ మనం ఎందుకు ఇది చేయడము, ఆస్వాదించడం, శుభ్రంగా ఎంజాయ్ చేద్దాం అన్న కోణంలో జానీ మాస్టర్ని ఇక్కడ పట్టుకున్నారు పోలీసులు. పోలీసులు చెప్తున్న దాన్ని బట్టి ఇక్కడ గంజాయి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మాస్టర్లు వచ్చి పలానా వాళ్ళు గొప్ప వీళ్ళు దిబ్బ అని చెప్పి చెప్పడము, అవంతా మనం వినడము, వాటిని చూసి ఓటేయాలనుకోవడము ఎంతవరకు సమంజసం? It's a story. ఈ జానీ మాస్టరు ఎన్నెన్ని మాటలు ఉన్నాడు, పేరు నాని, పేరు నానియా పేరు లేని నానియా ఏదో ఉన్నాడు ఒకడు అని చెప్పి అన్నాడు వీడు. సరే, ఇతను తాను ఎదగడానికి పాపం బేసిక్గా జానీ మాస్టరు ఒక మైనార్టీకి సంబంధించిన వ్యక్తి, నెల్లూరుకి సంబంధించిన మాస్టరు. ఇతని మీద నాకు గౌరవం ఉంది. రౌడీ బేబీ సాంగ్ ఇతనే కంపోజ్ చేశాడని తెలిసి నేను చాలా సంతోషించారే, మన నెల్లూరుడు ఒక గొప్ప పాటను చిత్రీకరించాడు అని. ఆ తర్వాత ఇతను మగధీర నుంచి కష్టపడి పాటలు చేసుకొని డ్యాన్స్ కంపోజ్ చేసుకొని ఇక్కడ దాకా వచ్చిన ఒక విధము ఒక ఇన్స్పిరేషనలే. కానీ సడన్గా పాలిటిక్స్లోకి వచ్చి అక్కడ చాలా నీతులు చెప్పి ఆ నీతులను బట్టి ఈ రోజున ఇక్కడ మీరు వీళ్ళ వీళ్ళకు ఓటేయండి అని చెప్పి శుద్ధులు బుద్ధులు నేర్పించినోడు సడన్గా పోయి గంజాయి పెడితే అక్కడ మనం ప్రచారం చేసింది ఏంది? ఇదే పవన్ కళ్యాణ్ నోటి వెంట ఆంధ్రప్రదేశ్ యువత గంజాయి ఆస్వాదించి చెడిపోతుంది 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 అని కదా చెప్పడం. మరి తనే ఒక గంజాయి పోయి ఇచ్చేసి ప్రొవైడర్గా లేకపోతే అక్కడ పోయి గంజాయి తీసుకొని వచ్చేవాడుగా ఉన్నప్పుడు మరి నీకు చాలా దగ్గరున్న స్టార్ క్యాంపెయినర్లో ఒకడు చాలా ముందుకు వచ్చాడు. ఇతను చాలా సీనియర్ ఇతను ప్రచారకుల్లో ఏది జనసేనకి చాలామంది సీరియల్ ఆర్టిస్టులు, చాలామంది ఇంకా ఇంకా ఎంతమందో ఇక్కడికి ప్రచారానికి రావడానికన్నా ముందే దిగేశాడు. అలాంటి వాడు ఇంత గంజాయి పీకితే నువ్వు, నీతో పాటున్న టీడీపీ లీడర్లు వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే గంజాయి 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 ఎక్కువైందన్న ఒకానొక భయానకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసిన వాళ్ళు కదా మీరంతా. మరి మీ దగ్గరే ఇలాంటి చీడ పురుగులు ఉంటే ఇది కరెక్టో కాదో నాకు తెలియదు. పోలీసులు అక్కడ గంజాయిని కూడా మేము పట్టుబడిందని చెప్పిన వార్త వచ్చిన తర్వాత నేను ఈ మాట మాట్లాడుతున్నా. మరి ఇది దీని భావం ఏంది పవన్ కుమార్, పవన్ కళ్యాణ్ అని ప్రజలు అడగరా? ఇంకా ఏదో భయంకరమైన కామెంట్ కూడా ఉంది, కొంపదీసి పవన్ కళ్యాణ్కి పౌడర్ సప్లై చేసేది కూడా ఇతనేనా? అసలు ఆ మాటకు వస్తే టాలీవుడ్ నిండా ఇట్లాంటి అకృత్యాలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళందరూ వచ్చి మనకి శుద్ధులు బుద్ధులు నేర్పించడానికి వస్తూ ఉంటారు. వాళ్ళకి మేము చెప్తున్నాం వాళ్ళకి ఓటేయండి వీళ్ళకి ఓటేయండి అని సర్టిఫికేట్లు ఇస్తుంటారు వీళ్ళు. మళ్ళీ వీళ్ళకే ఒక సర్టిఫికేట్ ఉండదు. ఇప్పుడు చూడు, ఈ విధంగా ముక్కు మూసుకోవాల్సిన అవసరం ఏముంది మాస్టర్, జానీ మాస్టర్? ఒకవేళ ఆ శరీరం నీదే అయినప్పుడు, ఆ వార్త నీకు సంబంధించింది అయినప్పుడు, నువ్వు దాని గురించి మాకు తెలిసినప్పుడు మేము ఎందుకు ఇలా అనకూడదు? నువ్వు ఎవరెవరితో ఎన్నెన్ని ఏమేమి మాటలు మాట్లాడావు, ఆటలాడావు, ఇవన్నీ మొన్న ప్రచారం ఒక 20-30 రోజులు బీభత్సంగా చేసావు కదా. మరి what is this? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం సమాధానం చెప్తాడు? రేపటి రోజున ఆయన గెలిచినా కానీ గంజాయి ఇంకొద్దిగా ఇలాంటి ద్వారా వాళ్ళ ద్వారా పెరగదా? డ్రగ్స్ ఆల్రెడీ విశాఖపట్నంలో డ్రగ్స్ 25,000 కిలోలు పట్టుబడ్డప్పుడు దాని వెనకాల కోటయ్య చౌదరి అనే ఒక వ్యక్తి, అతనితో పాటు లావు కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు, దామచర్ల సత్య, ఆ తర్వాత రాయపాటి వాళ్ళ మనవడు, వీళ్ళందరూ సెల్ఫీలు దిగున్న పరిస్థితి ఏర్పడినప్పుడు ఏంటిది? హౌ? మరి మీరే డ్రగ్స్, గంజాయి ఇవన్నిటినీ సరఫరా చేసి మీరే దొంగ దొంగ అన్నట్టుగా మళ్ళీ ఏపీలో గంజాయి పెరిగిపోయిందని ఎలా అంటారు? మీరు ఎలా ప్రచారం చేస్తారు? దాన్ని ఎలా కామెంట్ చేస్తారు పవన్ కళ్యాణ్ సార్ అనేది నెటిజన్ల యొక్క ప్రశ్నగా మనకు తెలుస్తుంది. మరి చూడాలి జానీ మాస్టర్ దీనిలోంచి ఎలా బయటపడతాడో. ఇవి ఒక పక్క ఇక్కడ అపరిష్కృతంగా డ్రగ్స్ సంబంధించిన పెద్ద డ్రగ్ కథా చిత్రం ఒకటి నడుస్తుంది తెలంగాణ పోలీసుల ఆధ్వర్యంలో. ఒక పక్క చూస్తే ఏమో ఇక్కడ పక్క రాష్ట్రానికి వెళ్ళి గంజాయి పీల్చుకొని వస్తున్న మన తెలుగు సినిమా నటులు లేకపోతే సినిమా టెక్నీషియన్స్, వీళ్ళందరినీ మనం ఎలా అర్థం చేసుకోవాలి? వీళ్ళేమో అక్కడ పోయి నీతులు కాకమ్మ కబుర్లు బీభత్సంగా చెప్తారు. వీటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇదేనా మీరు మాకు ఇంతకాలం ప్రచారం చేసి లాస్ట్కి అదేదో చెప్పినట్టు మీరు చెప్పింది వినాలా మేము? మీరు చెప్పింది నిజం అనుకోవాలా అనేది చాలామంది నెటిజన్లు అడుగుతుంటే నేను ఈ వీడియో ఉండబట్టలేక చేస్తున్నా.